అందరికీ నమస్కారం. Welcome to news local. Mandapeta GANDHINAGARలోని దుర్గాదేవి ఆలయంలో శరన్నవరాత్రులను పురస్కరించుకుని శనివారం శివ కళ్యాణం నిర్వహించారు. కేదార్శెట్టి లక్ష్మణరావు, సాయిలక్ష్మి దంపతులచే జరిగిన ఈ కళ్యాణ క్రతువు వైభవోపేతంగా జరిగింది. చిటికిన శ్రీనివాస్, నాగజ్యోతి దంపతులచే ఆలయం వద్ద మధ్యాహ్నం ఏర్పాటు చేసిన భిక్షలో భవానీలు పాల్గొని భిక్ష స్వీకరించారు. సాయంత్రం ఆలయం వద్ద ఏర్పాటు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలు భక్తులను ఆకట్టుకున్నాయి.
చేయి కడిగేసుకుని నీళ్ళు వేసుకుని చేతులు చేసుకోండి. అందరికీ ఋత్విక్కులు తీసుకుని అందరికీ కూడా ఆ మధుపర్కాల లక్ష్మణరావు గారు ధర్మపత్ని సాయిలక్ష్మి దంపతులు ఈ యొక్క కళ్యాణ మహోత్సవాన్ని చేయిస్తున్నారు కాబట్టి వారు ఈ యొక్క కళ్యాణ మహోత్సవం చేయడం వారి అదృష్టము. అలాగే చూసే భాగ్యాన్ని మనకి అందరికీ కూడా కల్పించారు వారి ద్వారా. కనుక వారు కూడా స్వామివారికి అమ్మవారికి నూతన వస్త్రాలు ఆ యొక్క సమర్పిస్తున్నారు. వారిని వారి కుటుంబాన్ని కూడా ఆ పార్వతీ పరమేశ్వరులు ఆయురారోగ్యాలు కలుగజేయాలని చెప్పి
అష్టైశ్వర్యాలతో కూడా ఎల్లవేళ పరమేశ్వరుడు యొక్క అనుగ్రహం చేత ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ స్వామివారి యొక్క కార్యక్రమాలను జయప్రదం చేయాల్సిందిగా మరీ మరీ కోరుకుంటూ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నారు. ఓం హిరణ్యవర్ణామణీం సువర్ణ రజితస్రజ
మంగళవాయిద్యం వాయించాలి. చేకట్టుకోండి, పైన పైన పాద ప్రక్షాళ్య స్వామివారికి పాదాలు కడిగిన తర్వాత ఆ యొక్క మధు ప్రక్షాళన ప్రార్థన జరుగుతుంది.
విద్యాగై కామాగన్యతులాభ్యభిమంత్రి. అలా
స్వామివారికి అలా ఇచ్చే
అమ్మా ఇలా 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 ఇద్దరి మధ్య నుంచి కాదు అమ్మ, అందరూ కూడా నమస్కారం చేసుకోండి. అమ్మ స్వామివారి యొక్క నూతన వస్త్రాలు అందరూ కూడా అమ్మవారి స్వామివారి నూతన వస్త్రాలు సమర్పిస్తున్నారు. బాబు కమిటీ వారు, భవానీ భక్తులు, కమిటీ వారు, గురుస్వామి కామా గురుస్వామి గారు స్వామివారి నూతన వస్త్రాలు,
ముట్టించి పెరుగు తేనె ఓ దాంట్లో కలిపి
స్వామివారు సమర్పించిన వస్త్రాలు
ఓ చెంబులో కలిపి పెరుగు తేనె స్వామివారికి దర్భతో ప్రాసం చేయించి అప్పుడు వాళ్ళకి ఇవ్వండి. పాలము పెరిగిన వేసే
దర్శనం చేసుకున్నారా? మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి త్రిపుర సుందరి స్వరూపిణి.
తేనె
మా సేవకులు భక్తులు.
దాంట్లో అక్కడ ఉన్నాయి చూడు.
హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ. వారి కుటుంబ సభ్యులు ఆరోగ్య భాగ్యం ఏకపుత్రం చతుస్సాయి పురుష సదేంద్రియే దంపతులు స్వామివారి కళ్యాణ మహోత్సవ సందర్భంగా స్వామివారి కళ్యాణ.
మహాలక్ష్మి మహాలక్ష్మి జగముల శాసించి రాజరాజేశ్వరి.